భువనగిరి మున్సిపల్ చైర్పర్సన్ గా కాంగ్రెస్ పార్టీకి చెందిన ముప్పై ఐదవ వార్డు కౌన్సిల్ సభ్యురాలు తంగెళ్లపల్లి శ్రీవాణి రవికుమార్ ఏకగ్రీవంగా ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో ఎన్నుకున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపల్ కార్యాలయంలో సోమవారం మున్సిపల్ కౌన్సిల్ సమావేశ మందిరంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ ఏ భాస్కర్రావు సభ్యులచే ముందుగా ప్రమాణ స్వీకారం చేయించారు. కార్యక్రమంలో వైస్ చైర్మన్ గా పోతంశెట్టి మంజులను ఎన్నుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇరవై రెండు మంది సభ్యులకు నలుగురు ఇండిపెండెంట్ సభ్యుల మద్దతు లభించింది. సమావేశంలో ముప్పై ఐదు వార్డులకు సంబంధించిన కౌన్సిల్ సభ్యులలో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇరవై రెండు మంది, బీఆర్ఎస్ కు చెందిన నలుగురు, బీజేపీకి చెందిన నలుగురు, స్వతంత్ర అభ్యర్థులు ఐదుగురు సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం పదకొండవ వార్డుకు చెందిన ఓసీ కౌన్సిల్ సభ్యురాలు జక్కుల శ్రీవాణి తనకు చైర్మన్ పీఠం ఇవ్వాలని ఎమ్మెల్యేతో అసహన వాదనకు దిగారు. కొంతసేపు అధికార పక్ష సభ్యుల నిశ్శబ్దత చోటు చేసుకుంది. ఏది ఏమైనప్పటికీ మొత్తం మీద మున్సిపల్ కౌన్సిల్ సభ్యుల ప్రమాణ స్వీకారంతో పురపాలన మొదలైంది. కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందిన అభ్యర్థులతో చైర్మన్, వైస్ చైర్మన్ ఎంపికకై హైదరాబాద్లో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి క్యాంపు నిర్వహించారు. చైర్మన్, వైస్ చైర్మన్ ఎంపిక సందర్భంగా నేరుగా బస్సుల్లో సోమవారం ఉదయం పదకొండు గంటలకు కాంగ్రెస్ పార్టీకి చెందిన కౌన్సిల్ సభ్యులు మద్దతుదారులైన నలుగురు ఇండిపెండెంట్ అభ్యర్థులు మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్నారు. గత మూడు రోజులుగా చైర్మన్ అభ్యర్థిపై పట్టణంలో పలు ఊహాగానాలు ప్రచారం జరిగింది. ఒకరికి అనుభ్యంగా తెరపైకి మరో అభ్యర్థి రావటం ప్రారంభంలో ఉత్కంఠత నెలకొన్న మొత్తం మీద అందరినీ తృప్తిపరచడంలో ఎమ్మెల్యే సఫలీకృతులయ్యారు. ఇన్స్పెక్టర్ రమేష్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం చుట్టూ కట్టుదిట్టమైన పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి పర్యవేక్షించారు. కాంగ్రెస్ పార్టీ వర్గాలలో ఆనందోత్సాహాలతో సందర్భంగా బాణసంచాలు వేయిస్తూ శుభాకాంక్షలు తెలిపారు.
సెట్ అపోజిట్ పో, అపోజిట్ పో. అభి స్వతంత్ర రెండు. అభి ఇట్రా దగ్గర, ఇటు ఇటు ఇక్కడి నుంచి చేయి లేపండి అమ్మా, చేయి లేపండి. ఇక నా కూర్చోండి చేయండి మేడం. బస్ ఇట్లా.
ప్రమాణం చేస్తూ, దృఢ సంకల్పంతో ధృవీకరిస్తూ, నా అధికార నిధుల నిర్వహణలో నాకు తెలిసిన తెలిసి లేదా నా దృష్టికి వచ్చే ఏ ఏ విషయమైనా నిధుల నివారణకు అవసరమైన సందర్భాలలో తప్ప ఏ వ్యక్తికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలియజేయను లేదా వెల్లడించనని ప్రమాణం చేస్తున్నాను.
వద్దు ఒకసారి కొద్దిగా వద్దు. పెట్టండి పెట్టండి, సైడ్ పెట్టండి, సైడ్ పెట్టండి, సైడ్ పెట్టండి. మేడం ఒక్కసారి అట్లనే పట్టుకోండి మేడం. మేడం ఒక్క నిమిషం.
ఈడికి వచ్చినాక కూడా తీయనీయకుండా ఎందుకు చెప్పారు మీరు?
వద్దు, ఒక్కసారి ఒక్కసారి కెమెరా చూడండి.
నమస్కారం పెట్టండి.
నమస్కారం ఒక్కసారి.
కొట్టు కొట్టు.
కూర వెంట స్వరూప్ గారు, ఇది వైస్ చైర్మన్ అండి. ఈ విప్ విప్ ఉద్దేశం ఏంటంటే విప్ని ఖచ్చితంగా ఫాలో కావాలి. మీరు ఫాలో కాకుండా ఇప్పుడు మీరు చేతులు రైజ్ చేసినప్పుడు మీ చెయ్యి కౌంట్ లేదనుకోండి, మీ హ్యాండ్ రైజ్ చేసినప్పుడు కౌంట్ లేకపోతే మీరు విప్ తీసుకొని హాజరు కాలేనట్టుగా భావించేసి మీరు డిస్క్వాలిఫై అవుతారు. మళ్ళీ ఎలక్షన్ చేయాల్సి వస్తుంది దానికి, ఆ వార్డుకి. అంటే వినండి, నేను యాజ్ ప్రిసైడింగ్ ఆఫీసర్గా, ఎలక్షన్ ప్రిసైడింగ్ ఆఫీసర్గా రూల్స్ మీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. దీని ఉద్దేశం అది, విప్ ఇచ్చే ఉద్దేశం అది. ఎవరైనా సరే
సార్, మాకు
మీ అందరికీ కూడా అదే విజ్ఞప్తి. విప్ ఇచ్చే విప్ ఇస్తున్నామంటే ఆ విప్ను ఖచ్చితంగా పాటించాలి. విప్ను పాటించకపోతే
ఏ అభి,
లోకల్ నాన్ లోకల్ అని ఎందుకు తీస్తున్నారు? మేము లేనప్పుడు టౌన్ ఎట్లయిపోతుంది? ఆ బొమ్మాయిపల్లి రాగి ఇవన్నీ ఏంటివి
ఏ అభి, సైడ్ జరుగు నువ్వు.
అమ్మమ్మ
కూర్చో,
మీటింగ్ అమ్మా ఇది, కొంచెం కూర్చోండి.
సార్? ఎందుకండి
అంటే దీంట్లో రెండు రెండే ఇష్యూస్ ఉంటాయి. ఒకటి మీరు
నీకు మళ్ళీ మళ్ళీ అవకాశం వస్తుంది కొంత టైం తర్వాత.
సార్?
కొంత
ఓసీకి థర్టీ ఫైవ్ థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి ఓసీకి లేనే లేదు సార్. ఓసీకి ఎందుకు ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదు? ఎప్పుడు చూడు బీసీ బీసీ అని ఎందుకు అంటున్నారు?
కొంత టైం తర్వాత వస్తుంది నీకు మళ్ళా.
ఎప్పుడు వస్తారు సార్ ఇంకా?
మేడం కూర్చోవాలి మేడం, ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలమ్మా.
సార్ నేను
నువ్వు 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 తర్వాత ఛాన్స్
సార్ ఏంటి సార్ ఎప్పుడు ఓసీని మొత్తం పక్క పెట్టేస్తున్నారు ఓసీ అనేది.
అమ్మ కూర్చో, కూర్చోండి అమ్మా, ప్లీజ్, దయచేసి కూర్చోవాలమ్మా, కూర్చోవాలమ్మా.
కానీ మీరు సపరేట్ చేయొద్దు, లోకల్ నాన్ లోకల్ అని, టౌన్ అని, లోకల్ నాన్ లోకల్ అని.
మేడం మేడం
మీరు నాన్ లోకల్ అని ఎందుకు అంటున్నారు?
మేడం ఇప్పుడు మాట్లాడకూడదమ్మా, ప్లీజ్ ప్లీజ్, ఎలక్షన్ ప్రజాపాలన మేడం.
నీకు మళ్ళీ అవకాశం వస్తుంది కొంత సమయం తర్వాత, కూర్చో నువ్వు.
ఎప్పుడు వస్తారు సార్ ఓసీ వాళ్ళకి?
అరే ఇది మన మీ మన మీటింగ్ కాదమ్మా, నువ్వు ఏం చేస్తావు?
మన మీటింగ్ అయినా ఛాన్స్ ఇవ్వాలి కదా సార్. ఓసీ అని బీసీ బీసీ అని విధానం ఎందుకు చేస్తున్నారు?
పబ్లిక్ ఒపీనియన్, పబ్లిక్ ఒపీనియన్ మళ్ళీ అవకాశం వస్తుంది, చెప్పు, నువ్వు కూర్చో ఇక.
మాకు ఓసీని అన్న అన్నదొక్కేస్తారా చెప్పండి?
తల్లి కూర్చోండి అమ్మా.
మీడియా పరంగా నేను అడుగుతున్నాను, ఓసీని అన్నదొక్కేస్తున్నారు బీసీ వాళ్ళందరూ కలిసి.
నువ్వు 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 కూర్చో అమ్మా, ప్లీజ్, బాగుంటుంది.
మీరు అందరికీ చాలు కానీ
మా క్షణికావేశం నిర్ణయం తీసుకోబాకండి. ఐదేళ్ల కోసం మిమ్మల్ని ఎన్నుకున్నాం. ప్రమాణ స్వీకారం తర్వాత ఏం జరుగుతుంది మళ్ళీ చెప్తాం. మేము మీకు ఇచ్చాం ఆల్రెడీ పేపరు. సింపుల్, దేంట్లో నేను అన్నప్పుడు మీ పేరు చదవండి మీరు అంతే, అన్న నేను అంతే. తర్వాత మిగతా చెప్తే మీరు చదివితే అయిపోతుంది ఈ ప్రమాణ స్వీకారంలో. వీటిలో అన్నీ కూడా అది దీనికి పార్టీ పరంగా లేదు, మొత్తము అక్షరమాలలో ఎవరు ముందు వస్తే వాళ్ళని పిలుచుకుంటూ చేస్తాము ఈ ప్రమాణ స్వీకారం. ముప్పై ఐదు మంది వాళ్ళ పేర్లని అక్షరమాలలో వచ్చిన దాని ప్రకారం చదువుకుంటూ చేస్తారు ప్రమాణ స్వీకారం.
ఇంకా కనబడతలేదు అట్లా.